అందరికీ నమస్కారం అండి. వినాయక చవితికి డెకరేషన్ చేస్తారు కదా, లైటింగ్ డెకరేషన్ అంతా కూడా మా ఇంటికి ఎండింగ్ వరకు ఉంటుందన్నమాట. ఇంకా వినాయకుడు ఊరేగింపు అయ్యే వరకు కూడా లైటింగ్ అయితే అలానే ఉంటుందండి. ఇంక ఈ రోజైతే నేను ఫైవ్ థర్టీకి లేచాను అనమాట. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ముందు రోజు క్లీన్ చేయలేదు. ముందు రోజు వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ఆ రోజైతే స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇంకా క్లీనింగ్ అని ఏం పెట్టుకోలేదనమాట. ఇంకా ఇల్లు క్లీనింగ్ ఇల్లు క్లీనింగ్ మొత్తం అంతా కూడా ఈ రోజే చేసుకోవడం వల్ల కొంచెం పని కూడా లేట్ అయిందనమాట. ఇలా హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసాను. తర్వాత గడప స్టెన్సిల్స్ ఉంటాయి కదా, ఇవి నేను తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట.
స్టే
వాటితో అయితే గడపకి ముగ్గు అయితే వేసేసాను, చాలా అందంగా వచ్చాయి. ఇంకా హౌస్ అంతా క్లీనింగ్ అయిపోయిందండి. ఈ స్టవ్ దగ్గర అయితే ముందు రోజు వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఈ రోజు అయితే క్లీన్ చేశాను. ఇంకా తర్వాత స్నానం చేసేసి దేవుడికి ఉండ్రాళ్ళు అవి ప్రిపేర్ చేయాలి కదా, అందుకని బియ్యం తడి బియ్యం ఇలాగ క్లాత్లో ఆరబెట్టేసి పిండి అయితే పట్టాను అనమాట. ఇంకా తర్వాత నైవేద్యాలన్నీ కూడా ప్రిపేర్ చేసే చేసేసుకున్నాను. పూజ కోసం మట్టి గణపతి కావాలి కదా, ఈ మట్టి గణపతిని అయితే మా పిన్ని అయితే ఇచ్చింది.
అప్పటికప్పుడే
బొమ్మ తయారు చేసి పెడదాం అనుకున్నాను అనమాట. ఇంక ఈలోపు మా పిన్ని అయితే ఈ మట్టి విగ్రహం అయితే ఇచ్చిందనమాట. ఇంకా ఆ విగ్రహాన్ని పూజలు అయితే పెట్టుకున్నాను. గణపతి మా కోసం వచ్చాడు అనమాట. నేను గణపతిని తయారు చేయలేదని టెన్షన్ పడుతుంటేనే నే గణపతి నడుచుకుంటూ మా ఇంటికి అయితే వచ్చేసాడు అనమాట. ఇంకా వినాయక చవితి యొక్క పత్రాలతో పూజ అయితే చేస్తారు కదా, ఇరవై ఒక్క పత్రాలు దొరకలేదనమాట. ఉత్తరేణి, తులసి, జామ ఇవైతే మా పెరట్లోనే ఉన్నాయి కాబట్టి వాటితో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇంక వినాయక చవితికి పాలవెల్లి కడతారు కదా, పాలవెల్లి అయితే కట్టడానికి వీలు పడలేదండి. ఇక్కడ ప్లేస్ లేదనమాట. పైన దేవుడి బల్ల పెట్టాను కదా, అవి ఊసలు అయితే సపోర్ట్ చేయవని పాలవెల్లి అయితే కట్టలేదు. ఇంకా నైవేద్యాలు ప్రిపేర్ చేసేసి దేవుడికి పూజ అయితే చేసేసుకున్నాను. నేను పూజ చేసుకునేటప్పుడే పక్కన గణేష్ మండపాలు పెట్టారు కదా, అక్కడ అక్కడి నుంచి అయితే పూజ వినపడుతుంది అనమాట. ఇంకా ఆ పూజ ఆ మంత్రాలు వింటూ పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత షాప్కి వచ్చి షాప్ దగ్గర కూడా పూజ అయితే చేసేసుకుని ఇంకా గణేష్ మండపం దగ్గరికి వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాను. ఈ రోజు మొత్తంగా మూడు సార్లు కథ అయితే విన్నానండి. ఒకటి మైక్లో విన్నాను, తర్వాత మళ్ళీ నేను పుస్తకంలో చూసి చదువుకున్నాను. మళ్ళీ నేను గణేష్ మండపం దగ్గరికి వెళ్ళేసరికి మాకు పక్కనే రెండు గణేష్ మండపాలు ఉంటాయన్నమాట, పక్క పక్కనే రెండు వీధుల్లోనూ. ఇంకా ఒక ఒక దగ్గర మైక్లో విని పూజ దగ్గర చేసుకున్నాను. ఒక దగ్గర నేనైతే తర్వాత బుక్ అయితే చదువుకున్నాను. తర్వాత గణేష్ మండపం దగ్గరికి దేవుడి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను కదా, అప్పుడైతే మళ్ళీ కథ అయితే విన్నాను అనమాట.
మళ్ళీ
త్రీ టైమ్స్ ఈరోజు కథ అయితే విన్నాను. ఇంక షాప్ దగ్గర మామిడి కొమ్మలు అవన్నీ కూడా పెట్టేశాను. పెట్టేసి ఇంకా దేవుడికి నైవేద్యాలు ఇంటి దగ్గర నుంచి తెచ్చాను అనమాట. ఉండ్రాళ్ళు, గారెలు, అలాగే ద్రాక్ష పళ్ళు తెచ్చానండి. మామిడి కొమ్మలు పెట్టేసి ఇక్కడ పూజ అయితే చేసేసుకుని ఇంక ఇంటికైతే వెళ్ళానండి. ఈరోజు చవితి రోజు చంద్రుని చూడకూడదు అంటారు కదా, నీలాప నిందలు వస్తాయి అంటారు. శ్రీకృష్ణుడు అంతటి వారికే నీలాప నిందలు తప్పలేదు, ఇంకా మనం ఎంత చెప్పండి. అందుకని జాగ్రత్తగా మనం పూజ చేసుకున్న అక్షతలు అయితే తల మీద వేసుకుని పొరపాటున చంద్రుని చంద్రుని చూడకుండా ఉండటమే మంచిది. పొరపాటున చంద్రుని చూసినా కానీ మనం ఈ అక్షతలు తలపైన వేసుకుంటాం కాబట్టి ఎటువంటి దోషం ఉండదని అయితే చెప్తారు. ఇంక ఇక్కడ కూడా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా నేను ఈ శారీ వచ్చేసి టూ ఇయర్స్ బ్యాక్ శారీ అండి. అమ్మ వాళ్ళు నాన్న భవానీ మాల వేసుకున్నప్పుడు దుర్గమ్మ వారికి చీర పెడతారనమాట. కొండకెళ్ళి వచ్చిన తర్వాత ఇంటి చీర అయితే అమ్మవారికి పెట్టి ఆ చీర ఆడపిల్లలకి అయితే ఇస్తారనమాట.
పూజ చేసుకునేటప్పుడు
అప్పటి చీర అనమాట ఇది. ఇదైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోలేదు నేను. ఈ శారీ స్టిచ్ బ్లౌజు కలర్ పోతుందని చెప్పేసి స్టిచ్ చేసుకుంటే వేస్ట్ కదా అని బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోలేదు. అప్పటి నుంచి ఈ శారీకి బ్లౌజ్ లేక ఈ శారీ అయితే కట్టుకోలేదనమాట. ఒకసారి కట్టాను, ఇంక తర్వాత నుంచి మ్యాచింగ్ బ్లౌజ్ లేక ఈ శారీ అయితే కట్టుకోలేదు. ఇంకా మీషో నుంచి బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడిందండి. అయితే క్లాత్ అయితే అంత లే అంత బాగా లేదనమాట. కానీ ఆ రేటుకి ఆ కాస్ట్కి పర్వాలేదు కదా, ఇంకా అదే స్టిచ్ చేసి మ్యాచింగ్ చేసి వేసుకున్నాను. తర్వాత మా షాప్ దగ్గర చిన్న వినాయకుడిని పెట్టారనమాట. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి మా వీధిలోని గణపతి అనమాట. ఈ సంవత్సరం అయితే కొద్దిగా చిన్న విగ్రహమే తెచ్చారండి. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా పెద్ద విగ్రహం తెచ్చారు. ఈ సంవత్సరం కొద్దిగా చిన్న విగ్రహమే తెచ్చారు.
విగ్రహం
చిన్నదా పెద్దదా కాదండి, మనం పూజ స్వామివారికి ఎలా చేస్తున్నాం అనేది ముఖ్యము. చిన్న విగ్రహం అయినా కానీ చాలా బాగుందనమాట. పెద్ద పెద్ద విగ్రహాలు అయితే మళ్ళీ వాటిని నిమజ్జనం చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా ఈ విగ్రహం హైట్ వచ్చేసి సిక్స్ ఫీట్స్ అండి. ఇంకా నేను సాయంత్రం కూడా స్వామివారి దగ్గర దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా భజనలు అయితే చేస్తారండి. మా ఊర్లో దాదాపుగా ఒక ఎనిమిది భజన బృందాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా బయట ఊరు నుంచి కూడా భజన బృందాలను అయితే పిలిచి భజనలు అయితే చేయిస్తారు. ఇంకా కోలాటం ప్రోగ్రామ్స్ కూడా.